విశేషమైన సంకట sankatahara chaturthi కార్తీక మాసంలోని శనివారం రోజైన నవంబర్ ఎనిమిదవ తేదీ రోజున రాబోతుంది. అయితే ఈ రోజు ఎంతో ప్రత్యేకంగా శివయోగ సమయం కూడా ఈ రోజున ఉండబోతుంది. ముఖ్యంగా శివయోగ సమయంలో వినాయకునికి చేసే పూజ కోటి సంకష్టహర చతుర్థులతో చేసిన పూజతో సమానమవుతుంది. అందులోనూ ఈ నవంబర్ ఎనిమిదవ తేదీ రోజున చవి చవితి తిథి తెల్లవారుజాము మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉండగా శివయోగం సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఉంది. అయితే శివయోగ సమయంలో అందులోనూ శనివారం రోజు వచ్చినటువంటి చవితి తిథి కలిగినటువంటి ఈ రోజున మృగశిర నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజు, అంటే రాత్రి పది గంటల నాలుగు నిమిషాల వరకు మృగశిర నక్షత్రం కలిసి ఉన్నటువంటి ఈ రోజున వినాయకునికి చేసే దీపారాధన విశేషమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఎన్నో అడ్డంకులను, కష్టాలను దూరం చేస్తుంది. అందుకే ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున వినాయకునికి ఏ విధంగా దీపారాధన చేయాలో చూద్దాం. వినాయకుడు అంటేనే అడ్డంకులు తొలగించేవాడు అని, అలాగే మొదటి పూజలను అందుకునే మొదటి ఆది దేవుడు కూడా వినాయకుడు. అందుకే ఆయనకు దీపాన్ని వెలిగించి ఏ పని ప్రారంభించినా సరే అది ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి అవుతుంది. అయితే ఎంతో విశేషమైన కార్తీక మాసంలో విశేషమైన శివయోగ సమయంలో, అది కూడా శనివారం రోజు మృగశిర నక్షత్రం కలిసి ఉన్నటువంటి సమయంలో వినాయకునికి చేసే దీపారాధన ఎన్నో ఎక్కువ రేట్ల పుణ్య ఫలితాన్ని, మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ రోజున దీపారాధన సూర్యోదయం తర్వాత ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో కానీ, లేదా సూర్యాస్తమయ సమయంలో సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపుగా కానీ దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే ఈరోజు పాలు, పండ్లు మాత్రమే స్వీకరిస్తూ ఉప ఉపవాసం ఉండడం ఇంకా ఎన్నో ఎక్కువ రేట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మీ కష్టాలను చాలా త్వరగా తీరుస్తుంది కూడా. ఈ రోజున నెయ్యి దీపారాధన వినాయకుడికి ఎంతో ప్రీతికరం. అందుకే ఈ రోజున వినాయకుడికి నెయ్యితో చేసే దీపారాధన అడ్డంకులను తొలగించి శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ రోజు తిల నూనెతో చేసేటువంటి దీపారాధన, అంటే నువ్వుల నూనెతో చేసే దీపారాధన పాపాన్ని పాపహారినిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పాప పరిహారంగా ఈ నువ్వుల నూనె దీపారాధన చేయవచ్చు. అలాగే తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పొరపాట్లకు పొరపాట్లన్నీ కూడా క్షమించబడతాయి. అలాగే ఈ రోజున గోమయ దీపం అనేది పాప విమోచనాన్ని కలిగిస్తుంది, పుణ్యప్రాప్తిని ఇస్తుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి కూడా ఈ రోజున సు సాయంత్రం సమయంలో దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే ముఖ్యంగా ఈ రోజున వినాయకునికి వెలిగించే ఒక దీపం అనేది సాధారణ పూజకు సమానం కాగా రెండు దీపాలతో చేసేటువంటి పూజ కుటుంబ శ్రేయస్సు, సౌభాగ్యాన్ని ఇస్తుంది. అలాగే ఐదు దీపాలతో చేసే పూజ అంటే ఒక ఇత్తడి ప్రమిదలో ఐదు వైపులా కూడా ఒత్తులు వేసి చేసేటువంటి దీపారాధన మంగళకరం, అలాగే ఐశ్వర్యాన్ని ఐశ్వర్య వృద్ధిని ఇస్తుంది. అలాగే విద్యను ఇస్తుంది, జ్ఞానాన్ని పెంచుతుంది, అడ్డంకులను తొలగిస్తుంది. అలాగే ఎనిమిది లేదా పదకొండు దీపాలతో చేసేటువంటి దీపారాధన అడ్డంక అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. ముఖ్యంగా మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీకు అండగా ఉంటూ చాలా త్వరితగతిన విజయాన్ని ఇస్తుంది. విజయ సాధన కొరకు ఎనిమిది లేదా పదకొండు దీపాలను వెలిగించడం చాలా శ్రేయస్కరం. అలాగే ఇరవై ఒక్క దీపాలతో దీపారాధన అనేది అసలు చెప్పలేనంత ప్రత్యేక ఫలితాన్ని ఇస్తుంది. అందులోనూ ముఖ్యమైన sankatahara chaturthi రోజున ఈ విధంగా చేసే దీపారాధన కష్టాలను దూరం చేస్తుంది. అయితే దీపం అనేది కనీసం ఇరవై ఎనిమిది నిమిషాల పాటు వెలిగే విధంగా ఉండాలి. అలాగే దీపపు వెలుగులో ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఈ ముఖ్యంగా అలాగే ఈ రోజున వినాయకునికి ఎంతో ప్రీతికరమైనటువంటి గరిక పూజలను సమర్పించాలి. పూజ ముగిసిన తర్వాత దీపం పూర్తిగా ఆ కొండెక్కే వరకు కూడా దీపాన్ని కదిలించకూడదు. అలాగే దీపంలో దీపానికి ప్రత్యేకంగా గంధం, కుంకుమ బొట్టును పెట్టాలి. ఈ రోజు చేసేటువంటి వినాయకుని ముందు చేసే ఈ దీపారాధన అనేది విద్యాభివృద్ధి కొరకు పసుపు దీపం లేదా నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అలాగే వ్యాపార వృద్ధి కోసం దీపం ముందు కొంచెం చక్కెర ఉంచి పూజ చేయాలి. అలాగే ఆరోగ్యం అనుకూలంగా ఉండడానికి, దీర్ఘకాలంగా వెంటాడుతున్నటువంటి సమస్యల నుంచి బయటపడడానికి గణపతి రక్షమాం అనేటువంటి జపం చేస్తూ తిల నూనె దీపారాధన చేయాలి. అంటే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ గణపతి రక్షమాం అనే జపం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా వినాయకుడికి ఈరోజు చేసేటువంటి ఈ దీపారాధన ఇంట్లో సౌఖ్యాన్ని పెంచుతుంది, ఇంట్లో శాంతియుత వాతావరణాన్ని పెంచుతుంది, అడ్డంకులను తొలగించి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, విజయాన్ని ఇస్తుంది. అలాగే మనసుకు స్థిరత్వాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మనలో అజ్ఞానాన్ని పోగొడుతుంది. ఈ రోజున వినాయకునికి చేసే ఈ దీపారాధన మిగతా రోజులలో చేసే దానికన్నా కూడా ఎంతో విశిష్టమైంది.